దాదాపు 24 ఏళ్లుగా న్యాయ పోరాటం కొనసాగుతున్న టాలీవుడ్ నటి Pratyusha మృతి కేసు. దాదాపు 24 ఏళ్లుగా న్యాయ పోరాటం కొనసాగుతున్న టాలీవుడ్ నటి Pratyusha మృతి కేసు నేడు కీలక దశకు చేరుకుంది. 2002లో సంచలనం క్రియేట్ చేసిన ఈ కేసులో సుప్రీంకోర్టు తుది తీర్పు వెలువరించనుంది. ఆ సమయంలో సినీ పరిశ్రమతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఘటన తీవ్ర చర్చనీయాంశమైంది. యువనటి Pratyusha అనుమానాస్పద పరిస్థితిలో మృతి చెందడం, ఆ తర్వాత వెలుగులోకి వచ్చిన ఆరోపణలు, విచారణలు ఇవన్నీ కలిపి ఈ కేసును అత్యంత సున్నితమైనదిగా మార్చాయి. విచారణ అనంతరం హైకోర్టు నిందితుడు సిద్ధార్థ రెడ్డికి జైలు శిక్ష విధించింది. అయితే ఆ తీర్పును సవాల్ చేస్తూ సిద్ధార్థ రెడ్డి సుప్రీంకోర్టును ఆశ్రయించారు. తనపై విధించిన శిక్షను రద్దు చేయాలని లేదా ఉపశమనం కల్పించాలని కోరుతూ అప్పీల్ దాఖలు చేశాడు. మరోవైపు Pratyusha తల్లి సరోజిని తన కుమార్తెకు పూర్తి న్యాయం జరగలేదని వాదిస్తూ నిందితుడికి విధించిన శిక్ష సరిపోదని పేర్కొన్నారు. శిక్షను మరింత కఠినతరం చేయాలని కోరుతూ ఆమె కూడా సుప్రీంకోర్టులో పిటిషన్ చేశారు. ఈ రెండు పిటిషన్లపై సుదీర్ఘంగా వాదనలు విన్న సుప్రీంకోర్టు గతేడాది నవంబర్లో తీర్పును రిజర్వ్ చేసింది. అప్పటి నుంచి ఈ కేసు తీర్పుపై అందరిలోనూ ఆసక్తి నెలకొంది. ఇప్పుడు ప్రశ్న ఏంటంటే, హైకోర్టు విధించిన శిక్షను సుప్రీంకోర్టు నిలబెడుతుందా, లేక నిందితుడికి ఉపశమనం కలిగిస్తుందా, లేదా శిక్షను మరింత పెంచే నిర్ణయం తీసుకుంటుందా? ఈ తీర్పు కేవలం ఒక కేసుకు మాత్రమే పరిమితం కాకుండా మహిళలపై జరిగే అనుమానాస్పద మరణాల కేసులో భవిష్యత్తులో న్యాయపరమైన మార్గదర్శకంగా నిలిచే అవకాశం ఉందని న్యాయవర్గాలు భావిస్తున్నాయి. Pratyusha కుటుంబం దాదాపు 2 దశాబ్దాలుగా న్యాయం కోసం పోరాటం చేస్తూనే ఉంది. వారి ఆశలు, భావోద్వేగాలు అన్నీ కూడా ఈ తీర్పుపైనే ఆధారపడి ఉన్నాయి. మరోవైపు నిందితుడి తరపు కూడా తన వాదనను బలంగా వినిపించింది. కాబట్టి నేడు వెలువడనున్న సుప్రీంకోర్టు తుది తీర్పు ఈ కేసుకు ముగింపు పలుకుతుందా లేక మరో మలుపు తిప్పుతుందా అన్నది వేచి చూడాల్సిందే. ఇప్పటికైతే దేశవ్యాప్తంగా న్యాయవర్గాలు, సినీ పరిశ్రమ, సాధారణ ప్రజలు అందరి చూపు సుప్రీంకోర్టు తీర్పుపైనే నిలిచింది. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి.